రా- రాహుల్ గాంధీ మీద కక్ష సాధింపులు బాగా జరుగుతున్నాయి. మరి ఇంతకుముందు బీజేపీ కూడా చాలా ఏళ్ళ నుంచి, చాలా సంవత్సరాలు ఉన్నా ఎప్పుడు కూడా ఈ విధంగా చేయలేదు. ఈ మోడీ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో, వచ్చినప్పుడు ఈడీ, సిబిఐ ఇవన్నీ కూడా ఎక్కడైతే ఎవరైతే వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వారందరి మీద కక్ష చర్యగా తీసుకుంటున్నది. మరి ఈరోజు గాంధీ ఫ్యామిలీ మీద స్పెషల్లీ మన మోడీ గారు చాలా కక్షగా ఏది ప్రతి దాంట్లో చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళను ఒక చిన్న మిస్టేక్ దొరికినప్పుడు దాన్ని తీసుకొని క్వార్టర్ అలాట్ చేయడము, అలాట్ చేయడము, పార్లమెంట్ నుంచి అవాయిడ్ చేయడము, ఇలాంటివి జరుగుతున్నాయి. ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా చేయలేదు. ఒక మోడీ గారు కూడా ఈ విధంగా చేస్తున్నారు. ఆయనకి ఏమైనా ఒక ఫ్యామిలీ మెంబర్ అనేది ఎవరు లే ఆయనకి ఎవరు లేరు కాబట్టి ఆయన ఏకధాటిగా ఆయన నేనే మునార్క్ అనుకుంటున్నాడు. అది ఎప్పుడైతే మునగారు అనుకుంటు మునా మునార్క్ అనుకుంటున్నారో అది మానేయాలని కోరుతూ, ఆయన ఈ ఈ మధ్యన మొత్తం అన్ని దేశాలు తిరుగుతూ అన్ని దేశాలు తిరుగుతూ వాళ్ళు ఏమైనా ఒక మ- మోడీ, అది మోడీ మన అంబానీ, ఆ మోడీ వీళ్ళ వీళ్ళ వీళ్ళకి ఆయన అదానికి ఈయన పిఎం అయిండు. దయచేసి ఒకటే చెప్తున్నా, ఇప్పుడు కూడా మార్చుకోవాలి మోడీ గారు. మీరు ఏదైనా కాంగ్రెస్ పార్టీ ముప్పై నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఉంది.